యానాం గోపాల్ నగర్లోని శారదాదేవి అమ్మవారి ఆలయ పంతొమ్మిదవ వార్షికోత్సవ కార్యక్రమాన్ని కమిటీ ప్రతినిధులు, స్థానికులు ఘనంగా నిర్వహించారు. ఈ నేపథ్యంలో అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి విశేష పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక భక్తులు పెనుపోతు భైరవస్వామి, నాగదేవి, కుమార్తె శార్వాణి, కుమారుడు సత్యవర్మలు ఆలయంలో గణపతి, సరస్వతి హోమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలోని భక్తులు పారాయణ వంటి కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించారు.
గణపతయే వరవరద సర్వజనమేవ సమానే స్వాహ స్వాహ లక్ష్మీ గణపతే నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం క్లౌం గణపతగే వరవరద సర్వజనమే సమాయ స్వాహ స్వాహ లక్ష్మీ గణపతగే నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనమేవ సమానే స్వాహ స్వాహ లక్ష్మీ గణపతే నమః. ఓం లం నమస్తే గణపతయే.
త్వమేవ ప్రత్యక్షం తత్వమసి, త్వమేవ కేవలం కర్తాసి, త్వమేవ కేవలం ధర్తాసి, త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి.
త్వమేవ కేవలం త్వమేవ కేవలం హర్తాసి త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మసీదం సాక్షాదాత్మా నిత్యం స్వాహ.
త్వం వచ్మి సత్యం వచ్మి స్వాహ.
అవత్వం మాం వక్తారో శ్రోతారో దాతారో ధాతారో భానుతారో మమ శిష్య అవపశ్చాత్తాదో పురస్తాదో ఉత్తరాత్తాదో దక్షిణాత్తాదో దోర్ధాతాదో అవాధరాత్తాదో సర్వతో మాం బాహి బాహి సమంతాత్ స్వాహ.
త్వం వాङ्మయస్త్వం చిన్మయः త్వమానందమయస్త్వం బ్రహ్మమయः త్వం సచ్చిదానందాద్వితీయోऽసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోऽసి స్వాహ.
సర్వం జగదంద్వత్తో జాయతే సర్వం జగదంద్వత్తస్తిష్ఠతే సర్వం జగదంద్వగిలగమేష్యతే సర్వం జగదంద్వయ ప్రత్యేతే భూమిరాపో నలో నలో నభ స్వాహ.
త్వం చత్వారి వాక్పదాని త్వం గుణత్రయాతీతः త్వం దేహత్రయాతీతः త్వం కాలత్రయాతీతः త్వం మూలాధారే స్థితో సత్యం త్వం శక్తిత్రయాత్మకः త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం త్వం బ్రహ్మ త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వమింద్రస్త్వం అవ్యత్వం వాయు
ధనలక్ష్మి ధాన్యలక్ష్మి సహిత అష్టలక్ష్మి స్థిరనివాస సిద్ధ్యర్థం మమ సహకుటుంబాన జాతక వశాతు క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కార్యస్య బాధాతే శిరసే త్వస్తాసోస్య దేవో మర్త్యాగుణావివేశ సప్తహస్తర్చదశృంగ సప్తపుష్పాభిషేచకः ప్రసన్నం సుఖాసి నసజస్పృహ స్వాదక్షేప లక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణి శ్రీ సరస్వతి పరాదేవి అర్పితమస్తు.
కృపా ప్రసన్నం నశకాస్మి వశిస్పృహ స్వాహాదిలక్ష్మీ
కుంకుమ బొట్టు పెట్టుకుని అక్కడ ఉన్నది మొత్తం అందరూ కూడా మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి శక్తి స్వరూపిణి సరస్వతి పరదేవత ప్రార్థన పూర్వక సాష్టాంగ నమస్కార సమర్పయామి. రెండు అక్షతలు వేయండి అమ్మవారి. ప్రార్థన పూర్వ నమస్కారాన్ని సమర్పయామి. పుష్పాలు వేయండి. పుష్పధనం వాయుర్ధనం సూర్యోధనం వసోధనం ఇంద్ర వరుణం ధర్మశృందేవాయన
దండము.
అకర్మ సమస్త శారదాదేవి దుర్గా దేవి వరాలు.
సోమం రుద్రః సోమం ధనస్సు సోమం వాగ్దేవ్యే నమః. ఓం వసుధాయ నమః. ఓం తీవ్రాయ నమః. ఓం మహాభద్రాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం మహాభోగదాయ నమః. ఓం.